అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయాన్ని తెలుసుకోబోతున్నాం. మనం ఎండ వస్తే వెంటనే గొడుగు తెరుస్తాం, బయటకు వెళ్లాలంటే కాళ్లకు చెప్పులు వేసుకుంటాం. ఆధునిక కాలంలో వీటిని ఏదో ఒక కంపెనీ కనిపెట్టిందని మనం అనుకుంటాం. కానీ కొన్ని వేల సంవత్సరాల క్రితమే మన పురాణాలలో ఈ చెప్పులు మరియు గొడుగు ఎలా పుట్టాయి అనేదానికి ఒక అద్భుతమైన కథ ఉంది. అసలు ఈ భూమ్మీదకు చెప్పులు గొడుగును తీసుకొచ్చింది ఎవరో తెలుసా? సాక్షాత్తు సూర్యభగవానుడు. అవును, సూర్యుడు భయపడి ఇచ్చిన కానుకలే ఈ చెప్పులు మరియు గొడుగు. అసలు సూర్యుడు ఎవరికి భయపడ్డాడు? ఎందుకు వీటిని సృష్టించాడు? ఈ ఆసక్తికరమైన కథ Mahabharatamలో ఉంది. అదేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కురుక్షేత్ర యుద్ధం ముగిసిన తర్వాత అంపశయ్య మీద ఉన్న భీష్ముడిని ధర్మరాజు అనేక ధర్మ సందేహాలు అడుగుతుంటాడు. అందులో భాగంగా, తాతగారు, దానాలలోకి విశేషమైన దానం ఏది? చెప్పులు గొడుగు దానం చేయడం వల్ల కలిగే ఫలితం ఏమిటి? అసలు ఇవి ఎలా పుట్టాయి అని అడిగాడు. అప్పుడు భీష్ముడు ఒక చిరునవ్వు నవ్వి, నాయనా ధర్మరాజా, దీని వెనుక జమదగ్ని మహర్షి కథ ఉంది అని చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం భృగువంశంలో జమదగ్ని అనే మహారుషి ఉండేవారు. ఆయన అపర కోపిష్టి, కాని గొప్ప తపస్యాలి. ఆయన భార్య రేణుకామాత. ఆమె మహాపతివ్రత. వీరిద్దరూ అడవిలో ఆశ్రమం ఏర్పరచుకుని జీవిస్తూ ఉండేవారు. వారి దాంపత్యం చాలా అన్యోన్యంగా ఉండేది. ఒకరోజు జమదగ్ని మహర్షికి ధనుర్విద్య సాధన చేయాలనిపించింది. ఆయన వింటి నుండి బాణాన్ని సంధించి దూరంగా వదులుతుంటే ఆ బాణం పడిన చోటికి వెళ్లి దానిని వెతికి తీసుకురావడం రేణుకామాత పని. ఇది వారిద్దరూ సరదాగా చేసుకుంటున్న అభ్యాసం. ఆ రోజు జ్యేష్ఠమాసం, అంటే సంవత్సరంలోనే అత్యంత వేడిగా ఉండే కాలం. మధ్యాహ్న సమయం. సూర్యుడు నడినెత్తిమీద నిప్పులు చెరుగుతున్నాడు. చెట్లు గుట్టలు అన్నీ ఆ ఎండవేడికి మండిపోతున్నాయి. పక్షులు గూళ్లలో దాక్కున్నాయి. అటువంటి సమయంలో జమదగ్ని మహర్షి ఒక బాణాన్ని చాలా బలంగా, చాలా దూరంగా ప్రయోగించాడు. రేణుకామాత ఆ బాణాన్ని తీసుకురావడానికి పరుగున వెళ్ళింది. కాని వెళ్లిన ఆమె ఎంతకీ తిరిగి రాలేదు. నిమిషాలు గడిచాయి, గంటలు గడిచాయి. మహర్షికి ఆకలి వేస్తోంది. దాంతోపాటు అసహనం పెరిగిపోతోంది. కొంతసేపటి తర్వాత రేణుకామాత ఆయాసపడుతూ, చెమటలు కక్కుతూ, వణికిపోతూ ఆశ్రమానికి తిరిగొచ్చింది. ఆమెను చూడగానే జమదగ్ని మహర్షి కోపంతో, రేణుకా, బాణం తేవడానికి ఇంత ఆలస్యమా? నా ఆకలి నీకు తెలియదా అని గద్దించాడు. అప్పుడు రేణుకామాత చేతులు జోడించి, స్వామీ, నన్ను క్షమించండి, నా తప్పులేదు. బయట ఎండ నిప్పుల కొలిమిలా ఉంది, భూమి కాలిపోతోంది. నా అరికాళ్లు ఆ వేడికి బొబ్బలెక్కాయి. అడుగు తీసి అడుగు వెయ్యలేక దారిలో ఒక చెట్టు నీడలో కాసేపు నిలబడి ఆ వేడి తగ్గాక పరుగు పరుగున వచ్చాను అని చెప్పింది. తన భార్య పడ్డ కష్టాన్ని విన్న జమదగ్ని మహర్షికి జాలి కలగలేదు. విపరీతమైన కోపం వచ్చింది. కాని ఆ కోపం భార్యమీద కాదు, ఆ ఎండను పుట్టిస్తున్న సూర్యుడి మీద. నా భార్య కాళ్లు కాలిపోయేలా చేస్తాడా? సాక్షాత్తు జమదగ్ని భార్యనే ఇబ్బంది పెడతాడా? ఈ సూర్యుడికి ఎంత పొగరు! ఈరోజే సూర్యుడిని ఆకాశం నుండి బాణంతో కొట్టి నేలకూలుస్తాను అని శపథం చేశాడు.
జమదగ్ని మహర్షి సామాన్యుడు కాదు. ఆయన బాణం వేస్తే సూర్యుడు నిజంగానే గతి తప్పి పడిపోతాడు. లోకాలన్నీ భయంతో వణికిపోయాయి. విషయం గ్రహించిన సూర్యభగవానుడు వెంటనే ఒక బ్రాహ్మణుడి రూపంలో అక్కడికి వచ్చాడు. మహర్షి, శాంతించండి. సూర్యుడు తన ధర్మాన్ని తాను నిర్వర్తిస్తున్నాడు. సూర్యుడు వేడినివ్వకపోతే పంటలు పండవు, వర్షాలు రావు, జీవరాశి బ్రతకలేదు. ప్రకృతి సహజమైన వేడికి మీరు సూర్యుడిని శిక్షించడం న్యాయం కాదు కదా అని నచ్చజెప్పాడు. కాని జమదగ్ని వినలేదు. కారణాలు నాకనవసరం. నా భార్య పాదాలు కందడానికి కారణమైన ఆ సూర్యుడిని నేను వదిలిపెట్టను అని మొండికేశాడు. ఇక వేరే దారిలేక సూర్యుడు తన నిజరూపంలోకి మారి జమదగ్ని కాళ్లపై పడ్డాడు. అప్పుడు సూర్యభగవానుడు ఇలా అన్నాడు: మహర్షి, కోపాన్ని వీడండి. ఎండను మనం ఆపలేం. కాని ఆ ఎండ నుండి మనల్ని మనం రక్షించుకోవచ్చు. దానికి పరిష్కారం నేనిస్తున్నాను అని చెప్పి తన శక్తితో రెండు వస్తువులను సృష్టించాడు. మొదటిది ఛత్రం, అంటే గొడుగు. దీనిని మీ శిరస్సుపైన ఉంచుకుంటే నా కిరణాలు నేరుగా మీ శరీరాన్ని తాకవు. ఇది మీకు చల్లని నీడనిస్తుంది. రెండవది పాదరక్షలు, అంటే చెప్పులు. ఇవి తోలుతో చేయబడినవి. వీటిని మీ పాదాలకు తొడుక్కుంటే కాలిపోతున్న భూమి వేడి మీ పాదాలకు తగలదు. మీరు ఎక్కడికైనా సులభంగా నడవవచ్చు అని చెప్పాడు. అలా సూర్యభగవానుడు స్వయంగా మానవాళికి గొడుగును మరియు చెప్పులను కానుకగా ఇచ్చాడు. జమదగ్ని మహర్షి శాంతించి ఆ వస్తువులను స్వీకరించి సంతోషించాడు. మనం సామాన్యంగా అనుకునే చెప్పులు గొడుగు వెనుక ఇంత పెద్ద చరిత్ర ఉంది. అందుకే మన సంప్రదాయంలో వేసవికాలంలో చెప్పులు గొడుగు దానం చేస్తే సాక్షాత్తు ఆ సూర్యభగవానుని అనుగ్రహం కలుగుతుందని, తెలిసి తెలియక చేసిన పాపాలు పోతాయని Mahabharatam చెబుతోంది. సమస్య వచ్చినప్పుడు మూలాన్ని నాశనం చేయడం కాదు, దానికి తగిన పరిష్కారం కనుగొనడం ముఖ్యం అని ఈ కథ మనకు నేర్పుతోంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు తెలిసిన ఆశ్చర్యకరమైన పురాణ కథలు ఏవైనా ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.